హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ. కథ పేరు కూబరుడి కథ. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీకున్న లోకజ్ఞానము శక్తి సామర్థ్యాలతో నిమిత్తం లేకుండా వంశపారంపర్యంగా లభించిన రాజరికంతో నువ్వు ప్రజల్ని శాసించగలవు. అయినా నువ్వు దానితో తృప్తిపడక ఇంత అర్ధరాత్రి వేళ ఈ భయంకరమైన శ్మశానంలో నానా యాతనలకు గురైతున్నావంటే అందుకు కారణం ఏమై ఉంటుంది? ఏదైనా సార్వభౌమత్వాన్ని ఆశిస్తున్నావా? అదే నీ కోరిక అయితే వజ్ర సంకల్పము, లక్ష్య సిద్ధి పట్ల అకుంఠిత దీక్ష కావాలి. అయితే ఇది ఏ కొద్ది మంది మహాసత్వులకు తప్ప అందరికీ సాధ్యపడదు. అయినా ఒక్కొక్క సమయంలో అలాంటి వారు కూడా మానసిక బలహీనత కొద్దీ దయ, కరుణ, ప్రేమ, జాలి లాంటి అతి సామాన్యమైన చిత్త ప్రవృత్తులకు లొంగిపోతారు. ఇందుకు ఉదాహరణగా కూబరుడు అనే మహామాంత్రికుడు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. అవంతి దేశపు రాజకుమారి స్వర్ణలతకి అపురూప సౌందర్యవతి అన్న పేరు వచ్చింది. ఆమెను వివాహమాడగోరి వివిధ దేశాల రాజకుమారులు తమ తమ చిత్రపటాలని పంపారు. స్వర్ణలత తండ్రితో, నా వివాహ విషయంలో మీ నిర్ణయానికి కట్టుబడి ఉంటాను. మన దేశానికి ఏ దేశంతో సత్సంబంధాలు ఉండటం మంచిదో ఆలోచించి ఆ దేశపు రాకుమారుణ్ణి నాకు వరుడుగా నిర్ణయిస్తే నా వివాహం వలన దేశానికి ప్రయోజనం ఉంటుంది అన్నది. రాజు నవ్వి, నీహార దేశపు యువరాజును నీకు వరుడుగా నిర్ణయించాను, ఇష్టమేనా అన్నాడు. స్వర్ణలత ముఖం పాలిపోయింది. నీహార దేశపు యువరాజు దుష్టుడు, నీచుడు, ప్రజాకంటకుడు. వాడు ముఖ సౌందర్యం కూడా లేని కురూపి. రాజు కూతురి ముఖంలోని మార్పులు గమనించి, నువ్వు విదేహ రాజకుమారుడైన చిత్రసేనుణ్ణి ప్రేమిస్తున్నట్లు నాకు తెలిసింది. దేశక్షేమం గురించి ఆలోచించక అతన్నే పెళ్లి చేసుకుని సుఖంగా ఉండు అన్నాడు. స్వర్ణలత తలడ్డంగా ఊపి, నా ప్రేమ ఊహలో నుంచి పుట్టింది. అందుకోసము దేశక్షేమాన్ని త్యాగం చేయలేను. నేను ముందుగా నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. నా దేశం కోసము నేను నీహార దేశపు యువరాజుని వివాహం చేసుకుంటాను అన్నది. రాజు మృదువుగా, నీ దేశాభిమానం గొప్పది, నా నిర్ణయంపై నమ్మకము గొప్పదే. నీ వంటి ఉత్తమురాలికి అన్యాయం జరగదని నా విశ్వాసం. నువ్వు కోరినవాడే నీకు వరుడు కాగలడు అని వెళ్ళిపోయాడు.
ఇక్కడ ఇలా ఉండగా చిత్రారణ్యంలో కూబరుడు అనే మాంత్రికుడున్నాడు. వాడు క్షుద్రదేవతారాధన చేసి చాలా శక్తులు సంపాదించాడు. సమస్త భూలోకానికి సార్వభౌముడు కావాలని వాడి కోరిక. స్వర్ణలతని వివాహం చేసుకుంటే తప్ప వాడి కోరిక సిద్ధించదని ఒక క్షుద్రదేవత వాడికి చెప్పింది. అయితే స్వర్ణలత ఇష్టపడి వాణ్ణి పెళ్లి చేసుకోవాలి. వాడామెను బలవంతం చేస్తే శక్తులన్నీ నశించిపోయి సామాన్యుడైపోతాడు. కూబరుడు తన మాంత్రిక శక్తితో ఆకాశయానం చేసి అదృశ్య రూపంలో స్వర్ణలత ఉండే అంతఃపుర మందిరం చేరుకున్నాడు. ఆ సమయంలో స్వర్ణలత హంసతూలికా తల్పం మీద మైమరిచి నిద్రపోతున్నది. అతి సమీపంలో ఉండి ఆమె అందాన్ని చూసి దిగ్భ్రాంతుడైన కూబరుడు, ఇంతకాలము సార్వభౌముడు కావాలని ఈమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కాని ఈమెను పెళ్లి చేసుకోవటమే సార్వభౌమత్వమని ఇప్పుడు అనిపిస్తున్నది అనుకున్నాడు. స్వర్ణలత తెల్లవారుజామున నిద్రలేచింది. అప్పుడు కూబరుడు అదృశ్యరూపం విడిచి ఆమె ముందు ప్రత్యక్షమయ్యాడు. స్వర్ణలత అతన్ని చూసి కలవరపడింది. కూబరుడు ఆమెతో, సుందరి, కలవరపడకు, నేను నీకు ఎటువంటి అపకారమూ చేయను. నిన్ను ప్రేమించి ఇక్కడికి వచ్చాను అంటూ తన కథ చెప్పాడు. అంతా విని స్వర్ణలత, నేను ఒక రాజకుమార్తెను, రాజకుమారులలో ఒకరిని వివాహం చేసుకుంటాను. మాంత్రికుడు అయిన నీతో నా పెళ్లి జరగదు కాక జరగదు అని కూబరుడికి చెప్పింది. కూబరుడు నవ్వి, నా శక్తి తెలియక అలా మాట్లాడుతున్నావు. ఈ అంతఃపురంతో సహా నిన్ను నేను కోరిన చోటుకు తీసుకుని వెళ్ళగలను. అత్యంత బలవంతులైన రాజకుమారులను నాకు సేవకులుగా చేసుకోగలను. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే ఈ ప్రపంచంలోని సమస్త సుఖాలు నీవి. నాతో పెళ్లికి ఇష్టపడకపోతే నీ దేశాన్ని సర్వనాశనం చేస్తాను అన్నాడు. మాంత్రికుడు అన్నంత పని చేయగలడని స్వర్ణలత భయపడింది. ఆమె కాసేపు ఆలోచించి, మూడు షరతులకు ఒప్పుకుంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, లేకపోతే నువ్వు నా దేశాన్ని నాశనం చేసేలోగా నేను ఆత్మహత్య చేసుకుంటాను అన్నది. వెంటనే మాంత్రికుడు, నీ షరతులేమిటో చెప్పు అన్నాడు. మా దేశంలోని ప్రజలు రెండు మతాల వాళ్ళు. వాళ్ళు మా మతం గొప్పదంటే మా మతం గొప్పదని పరస్పరం కలహించుకుంటూ కాలం వృధా చేయటమే కాక దుష్కృత్యాలు చేస్తూ శాంతికి భంగం కలిగిస్తున్నారు. వారిలో నువ్వు మార్పు తెచ్చి సోదరభావం కలిగించాలి. ఇది నా మొదటి షరతు అన్నది స్వర్ణలత. నీ రెండో షరతు ఏమిటి అన్నాడు కూబరుడు. నా తండ్రి ప్రజాక్షేమాన్ని ఆశించి ఎన్నో శాసనాలు చేశాడు. వాటిని అమలుపరచటానికి ఎందరో రాజోద్యోగులను నియమించాడు. కానీ వారిలో చాలామంది అవినీతి పరులైపోయారు. వారిని గుర్తించడము నా తండ్రికి కూడా అసాధ్యంగా ఉన్నది. నువ్వు ఆ అవినీతి పరులను గుర్తించి వారిలో మంచి మార్పును తీసుకుని రావాలి. ఇది నా రెండవ షరతు అన్నది స్వర్ణలత.
కూబరుడు ఆలోచనలో పడ్డాడు. ఈలోగా స్వర్ణలత, నీహారదేశపు యువరాజు పరమనీచుడు. వాడు నన్ను ప్రేమించాడు. నేను తనను పెళ్లాడకపోతే నా దేశాన్ని నాశనం చేస్తానని నా తండ్రిని బెదిరిస్తున్నాడు. వాడి కారణంగా నేను నాకెంతో ఇష్టమైన విదేహ యువరాజు చిత్రసేనుణ్ణి మర్చిపోవాలనుకుంటున్నాను. నువ్వు నీహార యువరాజులో మంచితనాన్ని ప్రవేశపెట్టాలి. ఇది నా మూడో షరతు అన్నది. ఇది విని ఉలిక్కిపడిన కూబరుడు, అయితే నువ్వు చిత్రసేనుణ్ణి ప్రేమిస్తున్నావన్నమాట. అలాంటప్పుడు నీ షరతులు పాటించినంత మాత్రాన ఇష్టపడి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. నా దేశక్షేమం కోసము నీచుడైన ఆ నీహార యువరాజునే పెళ్లాడటానికి సిద్ధపడ్డాను. ఇన్ని మంచి పనులు చేస్తే నిన్నెందుకు పెళ్లి చేసుకోను అన్నది స్వర్ణలత. సరే, నేను వెళుతున్నాను. నువ్వు నేను తిరిగి వచ్చేలోగా ఇంకెవర్ని వివాహం చేసుకోలేవు. అందుకు నీ మెడలో ఈ హారాన్ని వేస్తున్నాను. నేను తప్ప నిన్నెవరు తాకినా ఈ హారము పామై వారిని కరుస్తుంది. అంతేకాక నేను తప్ప ఇంకెవరూ ఈ హారాన్ని నీ మెడలో నుంచి తొలగించలేరు అంటూ స్వర్ణలత మెడలో ఒక ముత్యాల హారాన్ని వేసి అక్కడి నుంచి బయలుదేరాడు. మాంత్రికుడు ముందుగా ఉపాసనా మందిరం చేరుకొని మొత్తము క్షుద్రదేవతలందరినీ మంత్రోచ్చారణతో పిలిచాడు. వాళ్ళందరూ ప్రత్యక్షమై వాడి కోరిక విని, ఇంతవరకు మమ్మల్నెవరూ ఇలాంటి కోరిక కోరి ఉండలేదు. నీ కారణంగా మేము పునీతులమయ్యే అవకాశమున్నది. మా సర్వశక్తులు నీలో ప్రవేశపెడుతున్నాం. కానీ నీ కార్యసాధనకు నువ్వు ప్రేమదేవతను ఆరాధించాలి. మా శక్తులు నీ బలాన్ని పెంచుకుంటాయి. అందువలన ఈ ప్రపంచంలో ఏ శక్తి నిన్నెదిరించలేదు. అయితే మనిషిని జయించటానికి మాత్రమే శక్తి పనికి వస్తుంది. మనసును జయించటానికి ప్రేమ అవసరం. నువ్వు గ్రహించావో లేదో, నువ్వు తలపెట్టిన కార్యము మనసుకు సంబంధించింది అన్నాయి. కూబరుడు వెంటనే ప్రేమదేవతను ఆరాధించాడు. వాడు మహాశక్తివంతుడు కావటం వలన త్వరలోనే ప్రేమదేవత వాడికి ప్రత్యక్షమై, ప్రేమ లేనిదే నీ కోరిక తీరదు. అయితే నువ్వు పరమనీచుడివి, స్వార్థపరుడివి. నీలో ప్రేమ అంకురించడానికి చాలా కాలం పడుతుంది. నీ కార్యసిద్ధి కోసము నేను నిన్నావహించి ఉండగలను. ఇష్టమైతే చెప్పు అన్నది. మాంత్రికుడు సంతోషంగా అంగీకరించాడు. ముందుగా కూబరుడు ప్రజల మధ్యకు వెళ్ళి తాను దైవాంశ కలవాడినని చెప్పుకున్నాడు. వాడు చూపించే మహిమలు ప్రజలనెంతగానో ఆకర్షించాయి. కొద్ది రోజుల్లోనే ఎందరో వాణ్ణి నమ్మి భక్తులు కాసాగారు. కూబరుడు చాలా మంచి పనులు చేశాడు. ఎందరికో అసాధ్యమైన వ్యాధులను నయం చేశాడు. గుడ్డివారికి చూపు తెప్పించాడు. పేదవాళ్ళకి డబ్బులిచ్చాడు. బీడువారిన పొలాల్లో పంటలు పండించాడు. తర్వాత కూబరుడు దేవుడు గురించిన ప్రచారం ప్రారంభించాడు. ఏ మతం వారికి ఆ మతం నమ్మే రూపంలో కనిపించి, మీరు నమ్మే దేవుడి పేరేమైనా మీరంతా సోదరులు. మీరు పరస్పర ద్వేషంతో ఒకరినొకరు నాశనం చేసుకుంటుంటే చూస్తూ నేను భరించలేను. నాకు దుఃఖం కలిగించే పనులు మీరు చేయకండి అని చెప్పాడు.
క్రమంగా ప్రజల్లో మార్పు రాసాగింది. అవంతి దేశంలో మత విద్వేషాలు నశించడమే కాక కూబరుడికి భక్తులైన వారందరూ అవినీతిని విడిచిపెట్టారు. రాజోద్యోగులందరూ కూబరుడి చెంత చేరి తమ పాపాలు కడిగేసుకుని కొత్త జీవితం ప్రారంభించారు. ఇది జరిగాక కూబరుడు వివిధ రాజ్యాల్లో సంచారం చేశాడు. ఎక్కడికి వెళ్ళినా భక్తి ప్రేమభావాలతో ప్రజలు వాడి ముందు సాగిలపడసాగారు. ఆ విధంగా పరమ దుష్టుడైన నీహారదేశపు యువరాజు కూడా కూబరుడి భక్తుడై సన్మార్గంలోకి ప్రవేశించాడు. అనుకున్న దానికంటే ముందుగానే కూబరుడు అసాధ్యమనుకున్నవన్నీ సాధించి స్వర్ణలత వద్దకు తిరిగి వచ్చాడు. ఆమె వాడి ముందు సాష్టాంగపడి, నువ్వు మాంత్రికుడివి కాదు, దేవుడివి. నా కోసం ఇన్ని సాధించటము మానవ మాత్రులకు సాధ్యపడదు. నన్ను నువ్వు పెళ్లి చేసుకుంటే అది నా అదృష్టంగా భావిస్తాను అన్నది. కూబరుడు నవ్వి, నేను నిన్ను పెళ్లాడాలని రాలేదు. నీ మెడలోని హారాన్ని తొలగించి నిన్ను స్వతంత్రాల్ని చేయాలని వచ్చాను అన్నాడు. స్వర్ణలత ఆశ్చర్యంగా, అయితే నువ్వు నన్ను ప్రేమించటం లేదా అని అడిగింది. కూబరుడు గంభీరంగా, మాంత్రికుడుగా నిన్ను ప్రేమించినప్పుడు నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. ఇప్పుడు నేను దైవాంశ కలవాణ్ణి. అందువలన నిన్ను కోరను. నీ ప్రేమకు న్యాయం జరగాలని కోరుకుంటాను. నువ్వు విదేహీ యువరాజు చిత్రసేనుణ్ణి వివాహం చేసుకుని సుఖంగా జీవించు అని స్వర్ణలత మెడలోని ముత్యాలహారం తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, ఎన్నో శ్రమలకోర్చి క్షుద్రదేవతలను ప్రత్యక్షం చేసుకుని సమస్త భూలోకానికి సార్వభౌముడు కాదలిచిన కూబరుడు అది సాధ్యమయ్యే తరుణంలో ఎందుకు చేజేతులా జార విడుచుకున్నాడు? తాను దైవాంశ కలవాణ్ణని వాడనటము అజ్ఞానజనిత అహంకారం కాదా? ఒకవేళ అది కాదనుకుంటే స్వర్ణలత పెట్టిన షరతులను సాధించే ప్రయత్నంలో వాడు తను మహామాంత్రికుడునన్న సంగతి మరిచి ప్రేమ, సోదరభావం లాంటి పేలవమైన శబ్దాలని వల్లిస్తూ అతి సామాన్యుడైన మనిషి దశకు దిగజారిపోయాడా? ఈ సందేహాలకి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కూబరుడు స్వార్థాన్ని అధికారాన్ని ప్రేమించినవాడు. అందువలన వాడు ఆరాధించిన వారు క్షుద్రదేవతలయ్యారు. శక్తులు క్షుద్రశక్తులయ్యాయి. కాని వాడు స్వర్ణలతను ప్రేమించినాక వాడి దేవత ప్రేమదేవత అయింది. వాడి శక్తులు దైవమహిమలయ్యాయి. అది గ్రహించేవాడు తను దేవాంశ కలవాణ్ణని అన్నాడు. అందులో అజ్ఞానం కాని అహంకారం కాని ఏమీ లేదు. అల్పులు, శక్తిహీనులు చిలుక పలుకుల్లా పలికే దయ, కరుణ, జాలి, ప్రేమ లాంటి మాటలకు కారణము మానసిక బలహీనత కావచ్చు. కానీ వాటిని మహాశక్తిమంతులైన కూబరుడు లాంటి వాళ్లకు ఆపాదించటము అర్ధరహితం, హాస్యాస్పదము అవుతుంది.
క్షుద్రశక్తులను ఆరాధించి సమస్త భూలోకానికి సార్వభౌముడు కావాలని ఆశించిన తరుణంలో కూబరుడు కేవలము క్షుద్ర మాంత్రికుడు. ఆ తర్వాత స్వర్ణలత షరతులను సాధించే ప్రయత్నంలో వాడి ప్రవృత్తి పూర్తిగా మారిపోయింది. ఆ కారణంగానే వాడు స్వర్ణలతను పెళ్లాడేందుకు తిరస్కరించాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు ఉదారబుద్ధి. ఈ కథను రచించిన వారు రావినూతల సువర్ణాకన్నన్ గారు. రంగాపురము అనే గ్రామానికి సుందరము అనే యువకుడు ఉపాధ్యాయుడిగా వచ్చాడు. ఆ గ్రామాన్ని గురించి గాని అక్కడి ప్రజలను గురించి గాని అతడికేమీ తెలీదు. గ్రామం చేరుతూనే అతడు ఆ ఊరి జమీందార్ని కలుసుకుని తనను పరిచయం చేసుకున్నాడు. జమీందారు అతడికి ఉండేందుకు మంచి ఇల్లు, ఇతర సౌకర్యాలు ఏర్పాటు చేయించాడు. సుందరానికి జమీందారు చాలా మితభాషిగాను గంభీరంగానూ కనిపించాడు. సుందరం వచ్చిన వారం రోజులకి వినాయక చవితి వచ్చింది. అయితే తెల్లవారితే పండగనగా హఠాత్తుగా ఆకాశం నిండా మేఘాలు కమ్మి కుంభవృష్టి మొదలైంది. బాగా తెల్లవారిన తర్వాత కాస్త వాన తగ్గినా వీధులన్నీ జలమయం అయిపోయాయి. అయినా పండగ గనుక వీధులన్నీ క్రమంగా జనంతో క్రిక్కిరిసిపోయాయి. వీధుల వారగా పువ్వులు, పత్రి, మట్టి వినాయకుడు లాంటివి అమ్ముకునేవాళ్లు చలికి వణుకుతూ వానను తిట్టుకుంటూ కూర్చొని ఉన్నారు. పాల వెల్లులకు తాళ్లు పేని అమ్ముకునే పనివాళ్లు సైతము చలికి వణుకుతూ కొనేవాళ్ల కోసము ఆశగా చూడసాగారు. వినాయకుడు పూజకు పువ్వులు, పత్రి కొనేందుకు సుందరం వీధిలోకి వచ్చాడు. పదేళ్లు నిండని పసివాళ్లు, అరవై ఏళ్లు దాటిన వృద్ధులు ఆశగా ఆరాటంగా అరుస్తూ వస్తువుల్ని అమ్మజూపడము అతడి కంటబడింది. ఒకచోట జమీందారు గొడుగు వేసుకుని స్వయంగా అక్కడికి వచ్చి పాలవెల్లులకు తాళ్లు అమ్మే ఒక కుర్రవాడి దగ్గర నిలబడి బేరం ఆడుతున్నాడు. ఇది చూసి సుందరానికి ఆశ్చర్యంతో పాటు మనసులో బాధ కూడా కలిగింది. జమీందారు కుర్రవాడు చెప్పిన ధరకు చాలా తగ్గించి అడుగుతున్నాడు. ఆ తర్వాత పత్రి, పువ్వులు అమ్మేవాళ్ల దగ్గర కూడా జమీందారు అదేవిధంగా బేరం ఆడసాగాడు. ఇది గమనించిన సుందరానికి జమీందారు మీద చాలా ఏహ్యభావం కలిగింది. జమీందారు ఆ విధంగా కొసరి కొసరి బేరమాడి అక్కడ ఉన్నవాళ్లు తెచ్చినవన్నీ కొనేశాడు. ఆ వెంటనే ఆయన నౌకర్లు వాటిని బుట్టల్లోకి ఎత్తుకుని దివాణానికి వెళ్ళిపోయారు. పసివాళ్లని ముసలివాళ్లని కూడా చూడకుండా అలా బేరమాడి అన్నీ కొని జమీందారు ఏం చేసుకుంటాడో సుందరానికి అర్థం కాలేదు. బహుశా వాటిని కొంచెం లాభానికి తన నౌకర్ల చేత ఇతరులకు అమ్మిస్తాడేమో అనుకున్నాడు సుందరం. ఆ సమయంలో వినాయక పూజా సామాగ్రి కొనేటందుకు అక్కడికి సుందరంతో పాటు పనిచేసే ఉపాధ్యాయుడొకడు వచ్చాడు.
సుందరం అతడికి తాను చూసింది చెప్పి, వీళ్ళందరూ జమీందారుకు భయపడి ఆయన అడిగిన ధరకు తమకు గిట్టుబాటు కాకపోయినా ఇచ్చేసి ఉంటారు. చూడబోతే జమీందారు కర్కోటకుడిలా ఉన్నాడు. వీళ్ళందరూ చలికి వణుకుతూ పొట్టకోసం ఇలా వీధిలో కూర్చొని ఉంటే మానవత్వం అన్నది మరిచి అలా గీసి గీసి బేరాలడి కొనటమేంటి అన్నాడు ఆవేశంగా. సుందరం మాటలకి ఉపాధ్యాయుడు నొచ్చుకొని, జమీందారు గారి గురించి అలా అవమానకరంగా మాట్లాడకండి, మీకు తెలీదు, ఆయన దేవుడు లాంటి మనిషి అన్నాడు. నాకు తెలీదు, దేవుడు లాంటి మనిషి ప్రవర్తన ఇలా ఉంటుందన్నమాట అన్నాడు సుందరం అవహేళనగా. ఉపాధ్యాయుడేదో అనబోయి ఆగి, సరే నాతో రండి, ఒకసారి జమీందారు గారి ఇంటికి వెళ్ళి వద్దాము అంటూ ముందుకు దారితీశాడు. వాళ్ళు వెళ్లేసరికి జమీందారు నౌకర్ల చేత తను కొన్న పువ్వులు పత్రి లాంటివి ఒక ఎత్తైన అరుగు మీద గుట్టలు పోయిస్తున్నాడు. ఆయన సుందరం వాళ్ళని చూసి ఆప్యాయంగా పలకరించి, అనుకోకుండా పండగ పూట అతిథులొచ్చారు అని నౌకర్ల చేత కొత్త బట్టలు తెప్పించి, బాగా తడిసిపోయినట్లున్నారు, తలలు తుడుచుకొని ఇవి కట్టుకోండి అన్నాడు. సుందరము జమీందారు కేసు అయోమయంగా చూసి తోటి ఉపాధ్యాయుడితో పాటు పక్కనున్న గదిలోకి వెళ్ళి కొత్త బట్టలు కట్టుకుని రాగానే జమీందారు వాళ్ళని కూర్చోమని నౌకరు చేత వాళ్లకు వేడివేడి పాలు తెప్పించి ఇచ్చాడు. ఆ సమయంలో జమీందారు ఉదార ప్రవర్తనకు ఎంతగానో ఆశ్చర్యపోయిన సుందరము ఆయనతో, అయ్యా, తమరు అన్యదా భావించకపోతే నేను ఒక చిన్న సంశయం గురించి తమకు మనవి చేయదలిచాను అన్నాడు ఎంతో వినయంగా. ఏమిటా సంశయం? నేనేమనుకోను, దాపరికమెందుకు అడగండి అన్నాడు జమీందారు చిరునవ్వుతో. అప్పుడు సుందరము పూలు పత్రి అమ్మేవాళ్లతో జమీందారు ప్రవర్తించిన తీరు గురించి చెప్పి, వాళ్లతో అంత పీనాసితనంగా బేరాలాడిన ఆ జమీందారు గారు తమరు ఒకరైనా అన్నంత సంశయం కలుగుతుంది నాకు, క్షమించాలి అన్నాడు. ఈసారి జమీందారు పెద్దగా నవ్వి, మనిషిని మనిషి ఆదుకోవటము న్యాయమేనంటారా అని అడిగాడు. ఇది ఆదుకోవటమా అన్నాడు జమీందారు విస్తుపోతూ. మరి ఆదుకోవటమే కదా, ఈ వాన ముసురులో వాళ్ళు ఎంతో దూరం నుంచి శ్రమపడి తెచ్చిన పూలు పత్రి ఎలా అమ్ముడుపోతాయి? ఆ కారణంగానే వాళ్ళు తెచ్చిన వాటిల్లో ఎక్కువ భాగం నేనే కొని మా నౌకర్లకి ఇరుగు పొరుగు వాళ్ళకి ఇవ్వదలిచాను అన్నాడు. ఇంత దానగుణం ఉన్న తమరు చిన్నపిల్లల దగ్గర కూడా బేరమాడి కొనటం ఎందుకు? ఏదో కొంత డబ్బిచ్చి వాళ్లకు సాయపడవచ్చు కదా అన్నాడు సుందరం. ఇందుకు జమీందారు తలడ్డంగా తిప్పి, ఇవ్వవచ్చు, కానీ ఇవ్వను. మీరు కొత్తగా మా గ్రామం వచ్చిన ఉపాధ్యాయులు గనక కొంత వివరంగా చెబుతాను. వినాయక చవితి రోజుల్లో ఈ ప్రాంతాల ఎంతో కొంత వాన కురవటము అన్నది పరిపాటే.
ఇది ఎరిగిన వాళ్ళు కనుక తాము తెచ్చే పూలు, రకరకాల పత్రి అమ్మకం కాకుండా మిగిలిపోదని, ఏదో ఒక ధరకి జమీందారు గారు కొంటారని వాళ్ళ నమ్మకం. అందుకే ఏదైనా పెద్ద వర్షం కారణంగా అవన్నీ కొనుగోలు కాని పరిస్థితి ఏర్పడితే నేనే బేరమాడినట్లు నటించి కొనేస్తాను. అలా కాక ఉట్టినే డబ్బిస్తానంటే వాళ్ళు సోమరిపోతుల్లా తయారవుతారు. కోరి సోమరిపోతులను తయారు చేయటం కన్నా మించిన పాపకార్యం లేదని నా నమ్మకం. మీరు ఉపాధ్యాయులు, ఆలోచించి చూడండి అన్నాడు శాంతంగా. దానితో సుందరానికి జమీందారు గారి ప్రవర్తనలోని ఆంతర్యము, ఆయన ఉదారబుద్ధి అర్థమైంది. అతడు రెండు చేతులు జోడించి ఆయనకు నమస్కరించాడు. జమీందారు అతడి వెన్ను తట్టి నవ్వేశాడు. మరొక కథ. కథ పేరు భక్తుడైన దొంగ. ఇది అరేబియా జానపద కథ. రహీం అనే ధనవంతుడికి ఒక్కగానొక్క కూతురు రజియా. చాలా అందమైనది. రహీంకి గల ఆస్తి పది తరాల పాటు తిన్నా తరిగేది కాదు. రహీము దైవభక్తి గలవాడు. అతని దినచర్య ఐదు పూటలా నమాజ్ చేయటము, ఖురాన్ చదవటములోనూ అల్లా పేరిట తన ప్రాణాన్నైనా ఇచ్చేటంతటి దైవభక్తి గలవాడు అతను. రజియాకు యుక్త వయసు రాగానే ఎంతోమంది ధనవంతులు ఆమెను వివాహమాడేటందుకు ప్రయత్నించారు. కాని వారిలో దైవభక్తి కలవాడు ఒక్కడూ కనిపించలేదు రహీంకు. ఆయన తన కుమార్తెను దైవభక్తి గలవాడికే ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు రాత్రి రహీం భార్య సుల్తానా తన భర్తతో, చూడండి, మన అమ్మాయికి ఎన్నో మంచి సంబంధాలు వస్తున్నాయి, ఎంతోమంది ధనవంతులు వస్తున్నారు, కానీ మీకు ఒక్క సంబంధమూ నచ్చలేదు. ఇలా అయితే అమ్మాయికి వివాహం ఎలా అవుతుంది అని ఎంతో దిగులుతో అన్నది. పిచ్చిదానా, మనకి కావాల్సినంత ధనం ఉన్నది. మన అమ్మాయిని ధనవంతుడికి ఇవ్వాలన్న కోరిక నాకు లేదు. బీదవాడైనప్పటికీ బుద్ధిమంతుడు, దైవభక్తి గలవాడు అయిన వాడి కోసము చూస్తున్నాను. అల్లా కృప వలన నా కోరిక ఫలించకపోదు అన్నాడు రహీం తన భార్యతో. ఆ రాత్రి రహీం ఇంట దొంగతనం చేయటానికి వచ్చిన నసీర్ అనేవాడు భార్యాభర్తల సంభాషణంతా విన్నాడు. మర్నాడు ఉదయము వాడు రహీము నమాజుకని మసీదుకు వెళ్లే సమయం గమనించి అతని కన్నా ముందే అతను మసీదు చేరి వచ్చి రాని నమాజ్ చదువుతున్నట్లు నటించసాగాడు. రహీము తాను మసీదుకు వచ్చినప్పుడల్లా ఆ దొంగ ఎంతో భక్తితో నమాజు చేస్తూ ఉండటము, మసీదులోనే పడుకుంటూ ఉండటము గమనించి నసీర్ను, మీ దేవురు నాయనా, పది రోజులుగా నువ్వు మసీదులోనే గడపడం చూస్తున్నాను అని అడిగాడు. అందుకోసమే ఎదురు చూస్తున్న దొంగ, నాకు ఒక ఊరని ఏమీ లేదండి, నాకు తల్లి తండ్రి లేరు, అల్లాని ధ్యానిస్తూ రోజులు గడపటమే నా పని అన్నాడు వినయంగా.
అయితే నువ్వెక్కడ భోజనం చేస్తున్నావు అని రహీం అడిగాడు. భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉంటే నాకు ఆకలి దప్పిగా తెలియదు. ఏ రాత్రికో ఆకలి అనిపిస్తే అల్లా కృప వలన ఎవరో ఒకరు నా ఆకలి తీర్చుతున్నారు. దైవభక్తే చాలు నా కడుపు నింపటానికి అని నసీర్ బొంకాడు. నిజానికి ఎప్పుడూ మసీదులోనే ఉంటున్నాడని, పుణ్యాత్ముడని ఊరు వాళ్ళు అతడికి తినటానికి ఏదో ఒకటి పంపుతూనే ఉన్నారు. దొంగ మాటలు రహీం నమ్మి నిజమైన దైవభక్తి అంటే అతడిదే అనుకున్నాడు. ఇంత చిన్న వయసులో ఎంత దైవభక్తి, పైగా అందగాడు, బుద్ధిమంతుడును. అల్లా కృప వలన ఈనాటికి నా కోరిక తీరింది. నా కుమార్తెకు తగిన భర్త ఇతనే. ఇతనికే పిల్లనిచ్చి పెళ్లి చేస్తాను అని రహీం నిశ్చయించుకున్నాడు. ఆయన దొంగకి రోజు తన ఇంటి నుంచి పంచభక్ష పరమాన్నాలు పంపించసాగాడు. ఇలా నలభై రోజులు గడిచేసరికి దొంగ నిజంగానే దైవభక్తిలో లీనమయ్యాడు. రహీం పంపే తిండి తింటూ రోజూ దైవ ప్రార్థన చేస్తూ పెద్దలు చెప్పే నీతి బోధలు వింటుంటే అతడిలో నిజంగానే మార్పు వచ్చింది. అతనికి తాను గడుపుతున్నదే ఉత్కృష్ట జీవితము అనిపించింది. అతడు తాను చేసిన దొంగతనాలు పాపాలు తలుచుకొని ధ్యానంలో ఉన్నప్పుడు ఏడ్చేవాడు. రహీం ఒకరోజు అతనితో, నాయనా, నిన్ను చూస్తుంటే నాకెంతో సంతోషంగా ఉన్నది. నీలాంటి భక్తుడి కోసమే ఇన్నాళ్ళు నా కుమార్తెకు వివాహం చేయలేదు. నువ్వు నా కుమార్తెను చేసుకుంటే సంతోషిస్తాను అన్నాడు. ఈ మాటలు వినగానే దొంగ రహీం కాళ్ళ మీద పడి ఏడుస్తూ, నన్ను క్షమించండి బాబు, నేను దొంగను. ఒకరోజు మీ ఇంటికి దొంగతనానికి వచ్చి మీ భార్యాభర్తల సంభాషణ విని మిమ్మల్ని మోసం చేసి మీ కుమార్తెని వివాహమాడాలన్న దురుద్దేశంతో మీరు మెచ్చుకోగలందులకు దైవభక్తి నటించాను. కానీ ఈ నలభై రోజుల భక్తితో నేనెంతో మారాను. ఇక ఎప్పుడూ దొంగతనాలు చేయను, కష్టపడి జీవిస్తాను. నా జీవితమంతా అల్లా సన్నిధిలో గడిపేస్తాను. మీ కుమార్తెకు నేను తగినవాణ్ణి కాను. ఆమెను పెళ్లాడాలన్న దురాశ ఇప్పుడు నాకు లేదు. మిమ్మల్ని మోసం చేసినందుకు నాకు మీరు ఏ శిక్ష విధించినా అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. రహీము ఈ మాటలు విని నిర్ఘాంతపోయి తేరుకొని, పిచ్చివాడా, తెలియక అజ్ఞానంలో ఏదో తప్పు చేశావు. పాపం చేస్తే భగవంతుడు క్షమించడన్న జ్ఞానము ఇప్పుడు నీకు కలిగింది. అల్లా నా కుమార్తె కొరకే నిన్ను పంపాడు. మీ ఇద్దరికీ నేను వివాహం చేస్తాను అన్నాడు. రజియాకు నసీర్కు అతి వైభవంగా వివాహం జరిగింది. నసీర్ నిజాయితీగా ఉంటూ మామకు తగ్గ అల్లుడనిపించుకున్నాడు. మరొక చిన్న కథ. కథ పేరు మాట నేర్పు. ఈ కథను రచించిన వారు డాక్టర్ బిఎన్ఎస్ మూర్తి గారు.
గుర్రంకొండ అనే పెద్ద గ్రామంలో వీరాస్వామి అనే అతను నాలుగు దారులు కలిసే కూడలిలో చెప్పుల దుకాణం ఒకటి పెట్టాడు. మొదట్లో అతడి దుకాణానికి చాలామంది చెప్పులు కొనేందుకు వచ్చేవాళ్ళు. కానీ ఎవరికీ ఏ చెప్పుల జత నచ్చేది కాదు. చెప్పులు వదులుగా ఉన్నాయనో లేక మరీ బిగుతుగా ఉన్నాయనో చెప్పి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. ఈ స్థితిలో ఒకనాడు వీరాస్వామి బాగా ఆలోచించి ఏదో తిరుగులేని ఉపాయం తోచినవాడిలా ఆనందపడిపోతూ మర్నాడు ఉదయము దుకాణం తెరిచాడు. కొద్దిసేపటి తర్వాత ఒక ఆసామి వచ్చి ఒక చెప్పుల జత తొడిగి చూసి, ఉన్న వాటిల్లో ఈ జత నాకు బాగా నచ్చింది, కానీ చాలా బిగువు అంటూ చెప్పులు వదిలి వెళ్ళబోయాడు. వీరాస్వామి అతన్ని ఆపి, తోలు చెప్పులు గదా, మొదట్లో అలాగే ఉంటాయి. పది రోజుల పాటు వాడారంటే పాదానికి తగినట్టు సాగిపోతాయి. ఇప్పుడే సరిగ్గా సరిపోతే పది రోజుల తర్వాత పనికిరానంతగా వదులైపోతాయి అన్నాడు. ఆసామి అవునన్నట్లు తల ఊపి చెప్పులకు డబ్బిచ్చి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఒకతను పదేళ్ల కొడుకుని వెంటబెట్టుకుని వచ్చి తనకు నచ్చిన చెప్పుల జతను వాడికి తొడిగి చూశాడు. అవి చాలా వదులుగా ఉన్నాయి. అతను వీరాస్వామితో, నీ దుకాణంలో నాకు నచ్చిన చెప్పులివి, కానీ చాలా వదులుగా ఉన్నాయి అని చెప్పి వెళ్ళబోయాడు. వీరాస్వామి అతడితో, అయ్యా, మీ పిల్లవాడిది ఎదిగే కాలు గదా, వదులుగా ఉన్న ఈ చెప్పుల జత కొనటమే మంచిది. మరి రెండు నెలలకి మీ వాడి పాదాలకి సరిగ్గా సరిపోతాయి అన్నాడు. అవునవును, నేను ఆ మాటే మరిచాను అంటూ పిల్లవాడి తండ్రి వీరాస్వామికి డబ్బిచ్చి తృప్తిగా వెళ్ళిపోయాడు. ఈ విధంగా వీరాస్వామికి తెలిసి వచ్చిందేమిటంటే, మాట నేర్పు, సమయస్ఫూర్తి లేనివాడు జీవితంలో ఎందునా రాణించడని. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.